హలో అండి, నమస్తే, welcome to Radha collection. మరొక బ్యూటిఫుల్ మగ్గం వర్క్ బ్లౌజ్ ఈ వీడియోలో చూపించబోతున్నానండి. అలాగే ఈరోజు ఆఫ్లైన్ షాప్కి వచ్చే వాళ్ళకు ఆఫర్ సేల్ అందుబాటులో ఉంది. ఈ రోజు రేపు మాత్రమే ఆఫర్ సేల్ అని మిస్ చేసుకోకండి. బ్యూటిఫుల్ డిజైన్స్ షాప్ అందుబాటులో ఉన్నాయి. అండ్ ఇది ఈరోజు నేను చూపించేవి వెబ్సైట్లో అవైలబుల్ ఉన్నాయండి. వాట్సాప్ ద్వారా తీసుకోవడం వీలు కాదు, ఓన్లీ వెబ్సైట్ ద్వారానే తీసుకోండి. ఎలా తీసుకోవాలి అనేది కూడా నేను ప్రీవియస్ వీడియోలో చెప్పడం జరిగింది, ఒకసారి చెక్ చేయండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి, టైం అనేది వేస్ట్ కాదు. అండ్ ఫస్ట్ ఈ బ్లౌజ్ చూపిస్తాను. చాలామంది సిల్వర్ బార్డర్ వస్తుంది మేడం, సిల్వర్ మగ్గం వర్క్ చేయండి అన్నారు. సో సిల్వర్ చేసాము హెవీలో. బ్యాక్ నెక్ ఈ విధంగా వస్తుంది. హ్యాండ్ మాత్రం హైలైట్ అండి, చాలా అంటే చాలా బాగుంది. చూడ్డానికి చాలా హెవీగా కనిపిస్తున్నా కూడా మంచి లైట్ వెయిట్ మెటీరియల్ ఉందండి. మరీ అంటే రోజంతా వెయిట్ చేసినా ఇబ్బంది లేకుండా ఉంటుంది. బ్యూటిఫుల్గా ఉంది. ఫ్రంట్ వచ్చి cross cutting, one metre cloth ఉంటుందండి. వన్ మీటర్ క్లాత్ సరిపోయే వాళ్ళు ఎవరైనా వెబ్సైట్కి వెళ్ళి తీసుకోవచ్చు. ఇందులో కలర్స్ కూడా అవైలబుల్ ఉంది. మీకు ఐడియా కోసం స్టిచ్చింగ్ తర్వాత ఇలా ఉంటుందని చెప్పడం జరిగింది. మా దగ్గర స్టిచ్చింగ్ కూడా అవైలబుల్ ఉంటుందండి. విత్ మాస్టర్ స్టిచ్చింగ్ ఉంటుంది, టోటల్ లోడింగ్ ఉంటుంది. ఎవరైనా షాప్కి వచ్చే వాళ్ళు ఉంటే మెజర్మెంట్స్ తీసుకొని కూడా మేము స్టిచ్చింగ్ అనేది చేస్తాము. ఆన్లైన్ వాళ్ళు మెజర్మెంట్ పంపిస్తే కూడా మేము స్టిచ్ చేసి పంపిస్తాము. అండ్ మగ్గం వర్క్ కాస్ట్ ఈ రోజు నుంచి పెంచడం జరిగిందండి. మగ్గం వర్క్ స్టిచ్చింగ్ ఛార్జెస్ వచ్చి సిక్స్టీన్ హండ్రెడ్ ఇక్కడ నుంచి అందు ఉంటాయి. ఎందుకంటే సిక్స్ హండ్రెడ్ మగ్గం వర్క్ స్టిచ్చింగ్ ఛార్జ్ వచ్చి సిక్స్ హండ్రెడ్. మాస్టర్ కూడా శాలరీ పెంచడం జరిగింది, పెంచక తప్పట్లేదు. చాలా వరకు ట్రై చేశాను, ఇంతవరకు మగ్గం వర్క్ ఏ బోటిక్ వాళ్ళు ఇంత తక్కువ కాస్ట్లో చేయలేదు. బట్ సరే అని ఇక్కడ నుంచి మంచి ఫిట్టింగ్ ఇస్తున్నారు. ఇక మాస్టర్ కూడా శాలరీ పెంచాల్సి వస్తుందని మేము స్టిచ్చింగ్ ఛార్జ్ పెంచడం జరిగింది. అండ్ ఇదండి కలర్స్. కలనేత వైలెట్ షేడ్కి సిల్వర్ కలర్ కాంబినేషన్ అండి, అసలు బ్యూటిఫుల్గా ఉంది. మీకు మనకు వెబ్సైట్లో ఆల్రెడీ ట్వంటీ ఫైవ్ హండ్రెడ్ పట్టు చీరలు ఉన్నాయి కదా, దానికి పేరప్ చేస్తే మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది, బ్యూటిఫుల్గా ఉంది. అండ్ బ్లౌజ్ ఓవరాల్ లుక్ మనకి ఈ విధంగా వస్తుంది, ఇలా ఉంటుంది. కలర్ ఎక్స్చేంజ్ మాత్రం ఉండదండి. అంటే దాదాపు మేము కరెక్ట్ కలర్ తీయడానికే ట్రై చేస్తాం శతవిధాల. బట్ మీరు యూజ్ చేసే phone, laptop, colour adjustment, lighting adjustment మే మా చేతిలో ఉండదు కదా. సో డిస్క్రిప్షన్ చదువుకొని మీకు నచ్చిన కలర్ అయితేనే బుక్ చేసుకోండి, లేదా హ్యాపీగా షాప్ని విజిట్ చేయండి. షాప్ అడ్రస్ కూడా మీకు గూగుల్లో ఉంది, Radha Collection సిద్దిపేట అని కొడితే మీకు వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చి వైన్ కలర్, వైన్ కలర్.
Red colour. Mysore silk saris గురించి చాలా మంది అడుగుతున్నారండి. మామూలుగా నేను ఇప్పుడు ఈ వీడియో ఎట్లా పెడతానంటే, ఇది ఇప్పుడు రెడ్ కలర్ది, ఇప్పుడు నా దగ్గర ఇది ఫిఫ్టీ ఎబో పీసెస్ ఉన్నాయి, సేమ్ పీసెస్. మైసూర్ సిల్క్లో ప్యూర్ మైసూర్ సిల్క్ డిజైనర్ పీసులు వచ్చాయండి. అది ఓన్లీ సింగిల్ సింగిల్ పీసులే ఉన్నాయి. వెబ్సైట్లో అప్లోడ్ చేస్తాం, ఈరోజు ఈవినింగ్ కల్లా అప్లోడ్ చేస్తాం. నేను వీడియో మాత్రం రిలీజ్ చేయనండి, వీడియో రిలీజ్ చేస్తే గొడవలు అయిపోతాయి. అన్ని సింగిల్ సింగిల్ పీసులు ఉన్నాయి కాబట్టి ప్యూర్ మైసూర్ సిల్క్లో మీకు ఈవినింగ్ కల్లా ఒకసారి చెక్ చేసుకోండి, ఆ వెబ్సైట్లో అందుబాటులో ఉంటాయి. నెక్స్ట్ వచ్చి green colour. All over India shipping, home delivery ఉంటుందండి. కేవలం సిక్స్టీ రూపీస్ ఉంటుంది. అలాగే మీరు బుక్ చేసుకున్న వెంటనే ట్రాకింగ్ ఐడి అనేది రాదండి. ఒక ఫార్టీ ఎయిట్ అవర్స్ వెయిట్ చేశాక మేము అమౌంట్, అడ్రస్ అంతా చేసుకున్నాక బుకింగ్ అయినాక మాత్రమే మీకు ట్రాకింగ్ ఐడి అనేది వస్తుంది. నెక్స్ట్ చూడండి, మిర్చి రెడ్ పైన silver colour combination, work finishing కూడా చూడండి ఎంత దగ్గరగా ఇచ్చామో. దగ్గరగా ఇచ్చినా కూడా మీకు ఇది అనేది మొత్తం లైట్ వెయిట్ ఇవ్వడం జరిగింది. టోటల్ లైట్ వెయిట్, చాలా అంటే చాలా బాగుంది. ఇలా ఉంటుంది బ్లౌజ్ ఓవరాల్ లుక్ మనకి ఇలా ఉంటుంది. Next blue colour. ఇది మీకు బ్లాక్ లాగా అనిపించవచ్చు, నేవీ బ్లూ అండి. బ్లాక్ ఉంది, నేవీ బ్లూ ఉంది. మీకు నచ్చింది బుక్ చేసుకోండి. నేవీ బ్లూ అండి, dark navy blue, pink colour and orange colour. C O D option లేదండి, మేము ఆన్లైన్ పేమెంట్ ద్వారానే తీసుకుంటాము. అండ్ కాస్ట్ చెప్పడం మర్చిపోయాను కదా, దీని కాస్ట్ వచ్చి థర్టీన్ ఫిఫ్టీ రూపీస్. ఏదైతే థర్టీన్ ఫిఫ్టీ ఉందో ఆర్సీ థర్టీన్ ఫిఫ్టీ అనే కోడ్ పైన వెబ్సైట్లో అవైలబుల్ ఉందండి. బ్యూటిఫుల్ ఫినిషింగ్తో ఉంది. ఇది మీరు బయట మార్కెట్లో మీరు పక్కన మగ్గం వర్కులను అడిగి మరీ తెలుసుకొని దీనికి వాళ్ళు ఎంత ఛార్జ్ చేస్తారని. థర్టీన్ ఫిఫ్టీ అనేది very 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 reasonable price అండి. హ్యాపీగా మీరు పర్చేజ్ చేయండి. పర్చేజ్ చేసినాక రివ్యూ, అది బ్యాడ్ రివ్యూ అయినా గుడ్ రివ్యూ ఏదైనా నేను యాక్సెప్ట్ చేస్తాను, ఎందుకంటే నా ప్రోడక్ట్ మీద నాకు అంత నమ్మకం ఉంది కాబట్టి చెప్తున్నాను. అలాగే మీరు ఇదివరకు తీసుకున్న వాళ్ళైతే కామెంట్ రూపంలో మీరు రివ్యూ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఎన్ని పీసులు తీసుకున్నారు, ఏ ఎంత క్వాంటిటీలో తీసుకున్నారు, షాప్కి వచ్చి తీసుకున్నారా లేదా ఆన్లైన్లో తీసుకున్నారా, ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. వేరే వాళ్ళకు యూజ్ అవుతుంది, మాకు కూడా యూజ్ అవుతుంది. అందులో బెస్ట్ రివ్యూను నేను సెలెక్ట్ చేస్తాను. అండ్ నెక్స్ట్ నెక్స్ట్ మరొక డిజైన్. ఇది మనకి గోల్డ్ గోల్డ్ కలర్ కాంబినేషన్తో వచ్చిందండి. చాలా బాగుంది డిజైన్ మాత్రం.
అండ్ దీని కోడ్ నేను మర్చిపోయాను, సారీ, నేను స్క్రీన్ పైన ఇస్తాను. హ్యాండ్ మనకి ఈ విధంగా ఉంటుంది. టోటల్ జరీ వర్క్ అండ్ కర్దానా వర్క్, బీడ్స్ వర్క్ వచ్చింది. ఇది కూడా మనకి లైట్ వెయిట్ వస్తుంది. హ్యాండ్ మనకి ఈ విధంగా ఉంటుంది. బ్యాక్ నెక్, ఫ్రంట్ వచ్చి క్రాస్ కటింగ్. ఇది మనకి రెడ్ వితౌట్ స్టిచ్చింగ్ వెబ్సైట్లో అవైలబుల్ ఉంది. అండ్ ఇందులో కలర్స్ కూడా అవైలబుల్ ఉందండి. ఇది pink colour, pink colour. Blouse overall look ఇలా ఉంటుంది. ఎబో ఫార్టీ సైజ్ వరకు మాత్రం రాదండి, బిలో ఫార్టీ సైజ్ వరకు మాత్రమే మేనే వన్ మీటర్ క్లాత్ అనేది సరిపోతుంది. కొంతమంది త్రిబుల్ ఎక్స్ఎల్కి వస్తుందా, ఫోర్ ఎక్స్ఎల్కి వస్తుందా అంటున్నారు. లేదండి, ఫార్టీ బిలో వాళ్ళకు మాత్రమే వస్తుంది. ఒకవేళ మీకు కొంచెం ఎక్స్ట్రా లార్జ్ సైజ్ వాళ్ళైతే ఎక్స్ట్రా క్లాత్ తీసుకోవాల్సి ఉంటుంది, అతుకులు పడే ఛాన్సెస్ ఉంటాయి. నేను వీడియోలోనే మెన్షన్ చేస్తున్నాను. నెక్స్ట్ వచ్చి ఇంక్ బ్లూ. అమ్మకి అక్కడ గోల్డ్ శారీ తీసుకురండి. అక్కడ ink blue, tomato pink colour. నేను కోడ్ స్క్రీన్ పైన ఇస్తానని మీరు చాలామంది వెబ్సైట్లో సర్చ్ బార్ కనిపించట్లేదు అంటున్నారు. సర్చ్ బార్ అనేది మీరు ఫొటోస్లో డౌన్లో ఉంటుందండి, ఒకసారి గమనించండి. అండ్ మధ్యలో వచ్చింది కాబట్టి చెప్తున్నాను. ఇది మనకి కాంజీవరం పట్టు శారీ అండి, బార్డర్లెస్ శారీ. ఇది కూడా మ్యాచింగ్ ఇలా గోల్డ్ శారీకి బాగుంటుంది. ఇది నాకు ఆఫ్లైన్ సేల్స్, ఇంతవరకు నేను ఇది ఆన్లైన్లో పెట్టలేదు. చూడండి, ఇది నేను ఆన్లైన్లో పెట్టలేదు. ఆన్లైన్లో పెట్టక ముందే హండ్రెడ్ పైగా సేల్స్ అయ్యాయి. చాలా బాగుందండి. బార్డర్లెస్ శారీ వస్తుంది మనకి, టోటల్ గోల్డ్ శారీ. ఇలా ఇది రీస్టాక్ అయిందండి. షాప్కి వచ్చే వాళ్ళు ఎవరైనా రావచ్చు. చాలా మంది దీనికోసం వచ్చి మరలిపోయారు. సో అందుకోసం ఈ వీడియోలో సడన్గా గుర్తొచ్చింది చెప్తున్నాను. చాలా అంటే చాలా బాగుంది. ఇలా ఉంటుంది. ఇది మనకి బ్లౌజ్ వస్తుంది, టోటల్ గోల్డ్. ఇది పళ్ళు. శారీ మొత్తం ఇలా మనకి ఫ్లవర్స్ వస్తుంది. బార్డర్ లా మామూలుగా పట్టు శారీస్కి బార్డర్స్ రావడం కామన్ అండి. ఇది యూనిక్ పీస్. చాలామంది ఆఫ్లైన్ కస్టమర్ చాలా బాగా ఇష్టపడ్డారు. సో మళ్ళీ రీస్టాక్ అయింది అని చెప్పడం కోసం ఇది పెట్టాను. దీనిపైన ఇలా డార్క్ కలర్స్ మ్యాచ్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చి sky blue colour, orange colour, wine colour, Red colour, ink blue colour, maroon colour and leaf green అని. లాస్ట్ వన్ వచ్చి లీఫ్ గ్రీన్. ఈ లీఫ్ గ్రీన్ మాత్రం గోల్డ్ సారీ భలే మ్యాచ్ అవుతుందండి ఇట్లా, ఎందుకంటే ఆల్రెడీ గ్రీన్ ఉంది కాబట్టి ఇలా గ్రీన్ శారీ చాలా బాగుంటుంది. ఇది మాత్రం లిమిటెడ్ స్టాక్ అండి, జస్ట్ ఒక టెన్ పీసెస్ మాత్రమే ఉంది. వీవింగ్ చేయడానికి చాలా టైం పడుతుంది అన్నారు, సో అందుకే టెన్ పీసెస్ మాత్రమే అందుబాటులో ఉన్నాయి. అండ్ మరొక విషయం అండి, షాప్కి వచ్చే వాళ్ళ కోసం చెప్తున్నాను, ఆన్లైన్లో ఉన్నవే ఉంటాయని మాత్రం ఎక్స్పెక్ట్ చేయరాకండి. ఎందుకంటే ఆన్లైన్లో పెట్టినవి మాకు విత్ ఇన్ మినిట్స్ అవర్స్లోనే టోటల్ సోల్డ్ అవుట్ అవుతాయి. రోజు కొత్త డిజైన్స్ వస్తాయి. అసలు నిజం చెప్పాలంటే ఆన్లైన్లో పెట్టిన వాటికంటే మంచి కలెక్షన్ షాప్లో అందుబాటులో ఉంటుంది. మీరేమనుకుంటున్నారు, ఆన్లైన్లో పెట్టిన బెస్ట్ కలెక్షన్ ఏమో అనుకుంటున్నారు. అంతకంటే బెస్ట్ కలెక్షన్ చాలా తక్కువ క్వాంటిటీ ఉన్నాయి. అంటే వర్కర్స్ అనేది తక్కువ క్వాంటిటీ చేసినవి మేము షాప్లో పెడతాం, ఎక్కువ క్వాంటిటీలో చేసినవి ఆన్లైన్లో పెడతాం, అంతే తేడా, పెద్దవి ఉండదు. ఇప్పుడు చూడండి, ఇవన్నీ పింక్ కలర్ ఉంటుంది, ఆరెంజ్ కలర్ ఉంటుంది, రెడ్, మీకు నచ్చిన కలర్ ఉంటుంది. అలాగే శారీ కలెక్షన్ ఉంటుంది. కంప్యూటర్ ఎంబ్రాయిడరీలో బెస్ట్ కలెక్షన్ ఈ రోజు అనేది ఆఫర్లో పెట్టడం జరిగింది. రెడీమేడ్ బ్లౌజులు అవైలబుల్ ఉంటాయి, స్టిచ్చింగ్ అవైలబుల్ ఉంటుంది. మీరు మాస్టర్ తోనే మెజర్మెంట్ తీసుకొని మరి స్టిచ్చింగ్ అనేది చేస్తాము. శారీస్ కూడా అవైలబుల్ ఉంటాయి. అండ్ మైసూర్ సిల్క్ శారీస్ మరొకసారి చెప్తున్నానండి, టోటల్ డిజైనర్ పీసులు, టోటల్ మైసూర్ సిల్క్ శారీస్ కాబట్టి వీడియో అనేది రిలీజ్ చేయను. ఏదో ఈవినింగ్ టైంలో ఏదో ఒక టైంలో నేను వెబ్సైట్లో అప్లోడ్ చేస్తాను. ఫాస్ట్ ఒకసారి మీకు మైసూర్ సిల్క్లో డిజిటల్ ప్రింట్తో డిజైనర్ పీసులు ఇంట్రెస్ట్ ఉంటే ఈరోజు ఈవినింగ్ ఒకసారి వెబ్సైట్ అనేది చెక్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారా లేదా ఒకసారి చెక్ చేయండి. Thank you.